రమ్య అయితే పిల్లల్ని తీసుకుని జాతర దగ్గరకు వస్తుంది. ఇక రమ్యని వెతుక్కుంటూ అక్కడికి ఆదికేశవ కూడా వస్తాడు. ఇక ఆదికేశవ రావడం చూసి రమ్య అయితే పిల్లల్ని తీసుకుని వెనక్కి వెళ్ళి దాక్కొని మొత్తం అంతా కూడా చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే వీళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పి అక్కడ నెతుకుతూ ఉంటాడు. ఇక వాళ్ళు ఎక్కడా కనిపించకపోయేసరికి ఆదికేశవ కంగారు పడతాడు. ఇంతలో అక్కడికి గౌతమ్ మైసమ్మ వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రావటంతో అక్కడ ఉన్న రమ్య వాళ్ళను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటి, నేను ఎలా తప్పించుకోవాలి, వీళ్ళు మమ్మల్ని తీసుకువెళ్ళడానికే వచ్చారు, అమ్మో ఇప్పుడు ఎలాగైనా సరే మల్లికాని బుజ్జిని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి రమ్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ అయితే రా గౌతమ్ లోపలికి వెళ్ళి మొత్తం అంతా నెతుకుదామని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తుంది. దాంతో గౌతమ్ అయితే మైసమ్మ వెనకే వెళ్తూ మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. ఇక మైసమ్మ అయితే వాళ్ళ ఫోటోలు చూపించి ఈమెని ఎక్కడైనా చూసారా అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే లేదు అని చెప్పి అంటారు. అలా ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లో ఫోటో చూపించి ఎక్కడైనా చూసారా అని చెప్పి మైసమ్మ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు మాకు తెలియదు అని చెప్పి అంటారు. ఇక రమ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, మల్లికాని ఎలాగైనా తీసుకువెళ్ళిపోతా అనుకుంటుంది. Please subscribe.